హాయ్ ఫ్రెండ్స్, ఇది DJI NEO. ఇది కింద తిరిగేది కాదు, పైకి ఎగిరేది. ఇది Drone.
నాన్న రివర్స్ చూపిస్తుంది ఎలాగ
ఓకే, ఇది వచ్చేసి వచ్చేటప్పుడు దుబాయ్లో కొనుక్కొచ్చాము. ఇది జస్ట్ ఆడుకునేంత చిన్న Drone కాదు, అట్లని ప్రొఫెషనల్ అంత పెద్ద Drone కాదు. ఇది ఫస్ట్ స్టార్టింగ్ Drone అనమాట. ఇది DJI అని ఒక బ్రాండెడ్, చైనీస్ బ్రాండెడ్. సో ఈ బ్రాండెడ్ వచ్చేసి మైకులు, కెమెరాస్ తయారు చేస్తుంది. ఇది Unboxing చేద్దామంటే మా పాప ఆల్రెడీ సీల్ ఓపెన్ చేసేసింది, ఈ పాప. ఓకే, సో దీనిలో ఏమున్నాయి టక్ టక్ ఓపెన్ చేసి చూపిస్తా. ఓకే, దగ్గర. ఓకే, ఈ బాక్స్లో వచ్చేసి 3 కేసింగ్ కిట్ ఉంది. ఈ కేసింగ్ కిట్ ఏంటంటే బ్యాటరీస్ ఛార్జ్ చేసుకునేదానికి. సో ఒక బ్యాటరీ ఆల్రెడీ దానిలో ఉంది కాబట్టి సో మిగతా 2 బ్యాటరీస్ ఇక్కడ ఉన్నాయి. సో ఇదనమాట. సో ఇంకపోతే దీనిలో ఇది ప్రొపెల్లర్, దానికి స్క్రూ డ్రైవర్ అనమాట. ఇది వచ్చేసి ఐఫోన్ కానీ సి ఫోన్ కానీ కనెక్టర్. నాకు తెలిసి డేటా తీసుకోదానికి దీనిలో నుంచి డ్రోన్లో నుంచి మన ల్యాప్టాప్లోకి డేటా తీసుకునేదానికి కనెక్టర్ పిన్ అయిండొచ్చని నేను అనుకుంటున్నా, మరి తెలియదు ఇది ఎందుకు వాడాలో చూద్దాం. ఇది వచ్చేసి
ఛార్జింగ్ అనుకుంటా.
మేబీ ఛార్జింగ్ అయిండొచ్చు, C to C pin అనమాట. ఓకే,
రిమోట్.
ఇంకపోతే మన మెయిన్ హీరో వచ్చేసింది. మెయిన్గా ఏంటంటే ఇది Drone అనమాట. ఈ Drone చూస్తే ఎలా ఉందంటే, ఇది Drone అంటే ఇది దీనికి ప్రొపెల్లర్ గార్డ్స్ ఉన్నాయి, 4 ప్రొపెల్లర్స్ ఉన్నాయి. సో ఇక్కడ కింద ఆల్రెడీ ఒక బ్యాటరీ ఉంది. సో ఈ బ్యాటరీ తీద్దాం. ఇదనమాట. బ్యాటరీ తీస్తే ఇది ప్రొపెల్లర్స్ 4 ఉన్నాయి. సో ఇక్కడ కెమెరా ఉంటుంది, నియో బ్రాండింగ్ ఉంది, ఇక్కడ సెంట్రల్ ఆప్షన్స్ ఉన్నాయి. సో ఇదైతే తిరిగి పెట్టేద్దామా లేకపోతే దీనిలో పెట్టి ఛార్జింగ్ పెడదాం అన్నీ ఒకేసారి. సో ఛార్జింగ్ పెట్టాలంటున్నారు కాబట్టి ఇది పెట్టేసి ఛార్జింగ్ పెడదాం. సో ఇది ఒరిజినల్ అనమాట, బ్లూ ఎల్లో ఉండేది. సో ఇది వరకు అయిపోయింది. ఇంకా పోతే వావ్,
రిమోట్
ఇది చాలా వెయిట్గా ఉంది. నేను అనుకున్నంత తక్కువ వెయిట్ అయితే ఏం కాదు. దీనిలో మరి వెయిట్ ఎందుకు ఉందో, ఇది ఎట్లా ఛార్జ్ చేయాలో తెలియదు నాకు.
నాన్న, అది రిమోట్ నాన్న,
అవును రిమోటే, కానీ చాలా వెయిట్గా ఉంది ఇది. ఈ రిమోట్ చాలా వెయిట్గా ఉంది.
అది
ఓ జాయిస్టిక్స్ సూపర్గా ఉన్నాయి, పిల్లలు ఆడుకునే దానికి లాగే ఉంది ఇది. సో ఇది ఆన్ ఆఫ్ బటన్. ఓ దీని లోపల మరి ఎలాగా, ఇదేంటిది?
ఏంటి ఏవో నాకు కూడా తెలీదు, ఏవో ఉన్నాయి వెనకల, మేబీ ఏంటో తెలియదు నేను. సో దాన్ని నా మీద ఈ బలప్రయోగం చేయదలుచుకోవట్లేదు. సో ఇక్కడైతే ఫోన్ పెట్టుకునేదానికి జాక్ ఉందని నేను, ఇది ఫోన్ పెట్టుకునేదానికి జాక్ ఉంది.
నాన్న ఇదిగో ఇదిగో.
ఇక్కడ పిక్చర్స్ తీసుకునేదానిక వీడియో తీసుకునేదానికి ఉంది. ఇది కూడా చూడు, ఈ కంట్రోల్ అంతా సూపర్గా ఉంది. సో అసలుకి ఈ వెయిట్ చూస్తుంటేనే అసలు వెయిట్, ఫినిషింగ్, ఇక్కడ స్పీకర్స్, ఇక్కడ అంతా డీటెయిల్స్ చూస్తుంటే అసలుకి ఇది ఈ ప్రైస్కి అయితే ఇది చాలా, ఈ బిల్డ్ క్వాలిటీ చూస్తే ఇది చాలా కాస్ట్లీ అనిపిస్తుంది. బట్ ఇది రియల్ టైంలో ఫీల్డ్లో చూస్తాం మనం. సో ఈ యాక్చువల్గా అయితే ఈ Drone కంటే కూడా ఈ Drone కంట్రోలర్ ఏదైతే ఉందో ఇది బిల్డ్ క్వాలిటీ అసలు అమేజింగ్గా ఉంది. చూస్తుంటేనే కలర్ కానీ, ఫినిషింగ్ కానీ, బ్రాండింగ్ కానీ, ఆప్షన్స్. ఈ స్ప్రింగ్ చూడండి, ఈ స్ప్రింగ్ జాయిస్టిక్ స్ప్రింగ్ యాక్షన్స్ ఉన్నాయా, చాలా ఫైన్గా ఉన్నాయి అసలుకి, చాలా ఫైన్గా ఉన్నాయి. ఇక్కడ చూడండి చాలా డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ చూద్దాం మళ్ళీ మనం Drone ఎగరేసి. సో ఇది పక్కన పెడుతున్నాను. ఇంకా పోతే
దాంట్లో
ఈ మాన్యువల్ కిట్ ఏదో ఉన్నట్టుంది. సో ఈ మాన్యువల్ కిట్ మళ్ళీ మనం చదువుదాం. సో ఇంకా పోతే ఒక ప్రొపెల్లర్ ఉంది, ఇంకో ప్రొపెల్లర్ కూడా ఉండాలి.
ఇంకొకటి ఉంది.
సో ఈ రెండు ప్రొపెల్లర్ అనమాట, spare propellers with including screws ఇచ్చాడు. సో అదనమాట. సో ఇది దీని ప్రైసింగ్ వచ్చేసి, నేను దుబాయ్లో ఉన్నాను, నాకు వచ్చేసి 1335 AEDలో దొరికింది. ఇక్కడ ఉంటుంది చూడండి, 1335 AED. So ఇదనమాట. ఇది దీని బిల్లు నేను క్రెడిట్ కార్డ్ ద్వారా పే చేశాను. సో దీని ఒరిజినల్ బిల్లు నేను మళ్ళీ రిటర్న్ వెళ్ళినప్పుడే ఎంత వచ్చిందో తెలుస్తుంది కన్వర్షన్లో. ఒరిజినల్ ప్రైస్ అయితే 1335 AED. ఈ ప్రైస్ వచ్చేసి దుబాయ్లో ఎయిర్పోర్ట్లో తీసుకున్నాను నేను. బయట దుబాయ్ బయట షాప్స్ కొన్ని ఉన్నాయి, అంటే ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అమ్మే షాప్లో, దానిలో కూడా కొటేషన్ తీసుకున్నా కూడా దానికంటే దుబాయ్ ఎయిర్పోర్ట్లో రీజనబుల్ ప్రైస్ అనిపించింది. ఇంకోటి ఏంటంటే ఎయిర్పోర్ట్లో తీసుకుంటే యూనివర్సల్ వారంటీ వస్తుంది అన్నాడు. వారంటీ కార్డు తీసి జాగ్రత్త పెట్టాలి. ఓకే, ఇదండి నాకు ఇక్కడ చూపించాను కదా, ఇక్కడ రెండు బటన్ లాగా ఉన్నాయి కదా, నాకు తెలిసి ఇక్కడ స్క్రూలు తిప్పుకునేట్టు అనుకుంటా. ఇక్కడ చూడండి, ఒక స్క్రూ తినే ఆప్షన్ లాగా ఉంది కాబట్టి ఈ ఓడ తీసేసి ఈ స్క్రూ ఇక్కడ టైప్ చేసి మనం ఇట్లా ఇట్లా టైప్ చేసుకోవాలి అనుకుంటున్నా. సో ఈ కంట్రోలర్ అయితే చాలా బాగుంది. సో ఇది DJI drone. So నేను ఇప్పుడు దీన్ని ఛార్జింగ్ పెట్టాలి. సో ఛార్జింగ్ ఎలా పెట్టాలి, ఇక్కడ ఛార్జింగ్ కేసు ఉంది, ఇక్కడ చూసారా ఛార్జింగ్ కేసు.
నాన్న ఇది చదువు అర్థమవుతుంది.
సో ఇది తెలిసి ఓకే, ఇట్లా దీన్ని ఎలా ఛార్జింగ్ పెట్టాలి ఇప్పుడు?
దీనికి
ల్యాప్టాప్ ఏమో.
ఈ సి టైప్ ఛార్జర్ నా దగ్గర లేదే. సో
ఇదిగో దీనికి ఉంది.
నా ఛార్జర్ పనిచేస్తుంది చూడు, ఐఫోన్ ఛార్జర్ పనిచేస్తుంది.
దీని
ఐఫోన్ ఛార్జర్ ఉందా? కృషి ఐఫోన్ ఇది.
ఐఫోన్ ఛార్జర్తో పెట్టచ్చు అని అనుకుంటున్నా. ఐఫోన్ ఛార్జింగ్తో ఛార్జింగ్ పెడతా, చూస్తాను. ఇంకా స్పెసిఫికేషన్స్ చదివి చూసి చెప్తాను. అయితే ఎందుకంటే 3 బ్యాటరీలు అట్ ఏ టైం ఛార్జ్ చేయాలి కదా, సో ఈ బ్యాటరీ ఛార్జర్ కెపాసిటీ ఎంతో తెలియదు నాకు. సో ఇవన్నీ చూసుకొని నేను పెట్టి మళ్ళీ వీడియో నెక్స్ట్ మళ్ళీ ఈసారి ఆన్ the ఫీల్డ్లోనే చేద్దాం. సో ఇది మొత్తానికి మెయిన్ పార్ట్స్ వచ్చేసి చూడు విసిరేస్తుంది. ఓకే, Drone ఆపేసావా? Drone వచ్చేసి చాలా వెయిట్ తక్కువ అంట, 135 గ్రామ్స్ అంట. సో ఇదేంటంటే చాలా కంట్రీస్లో దీన్ని బేసిక్ అంటే పర్మిషన్ తీసుకునే వెయిట్ కన్నా కూడా తక్కువ ఉంది. సో దీనికి అంత రిస్ట్రిక్షన్స్ ఏం లేవని విన్నాను. అయినా నాకైతే మన ఇండియాలో యూజ్ చేయాలనే తీసుకొచ్చాను. జస్ట్ లైక్ మన పిల్లల ఎడ్యుకేషనల్ పర్పస్కి, అలాగే కొద్దిగా ఫన్ అండ్ వీడియో ఉంటుందని. అది విషయం. ఇది కూడా వస్తుందని విన్నాను, అది వచ్చేసింది. సో దీని మీద మనకి గీతలు గీతలు పడకుండా చూడండి ఎంత బాగా ఫ్రీగా రొటేట్ అవుతుంది.
రొటేట్ అవుతుంది
ఓకే, సో దీని మీద నేను ఎక్కువ ఏం చేయదలుచుకోవట్లేదు. సో తిరిగి క్యాప్ పెట్టేస్తాను. సో ఓకే, ఈ క్యాప్ ఇలా పెట్టాలి.
చిన్నగా.
ఓకే, అది సరిగా పడలేదు.
చిన్న తీసి ఇక్కడ పెట్టాలి.
ఓకే, ఇప్పుడు పడింది క్యాప్. ఓకే ఓకే, ఇవి నేను మళ్ళీ అన్నీ రెడీ చేసి చెప్తాను ఇంకో వీడియోలో.
బాయ్.